సత్య వాళ్ళ చెల్లి సంధ్య ఫోన్లో ఇలా అంటూ ఉంటుంది, సంజయ్ నువ్వు ఎలాగైనా సరే మా ఇంట్లో ఈ విషయం చెప్పాల్సిందే, మన ప్రేమ విషయం ఇంట్లో చెప్పాలి, ఎందుకంటే మా అక్క మన ఇద్దరిని విడదీయాలని చూస్తుంది, అలా జరగకూడదు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను సంజయ్, నువ్వే నాకు కావాలి అని చెప్పి సంధ్య అంటుంది. అది విని సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఫోన్ పెట్టేశాక సంజయ్ సత్యతో ఇలా అంటూ ఉంటాడు, నాకు కావాల్సింది నీ చెల్లెలు కాదు నువ్వే అని చెప్పి అంటాడు. అది విని సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు సంజయ్తో, మీ అక్క ఎలక్షన్లో నుండి తప్పించుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు సంజయ్ ఆ సంధ్యతో అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సంజయ్ అయితే మహాదేవయ్య చెప్పినట్లుగానే అది సంధ్యతో మాట్లాడడానికి తనైతే సిద్ధమవుతాడు. ఇక మహాదేవయ్య సత్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సత్య ఇప్పుడు ఉరి బిగించిన ఏం చేస్తావో చూసుకో, నువ్వు నీ చెల్లెల కోసం ఈ ఎలక్షన్ నుండి తప్పించుకోవాల్సిందే, పోటీలో నువ్వు తప్పితే నాకే ఓట్లు, నేనే పెద్ద పెద్ద మనిషిని అవుతాను, చూస్తూ ఉండు అని చెప్పి మీసాలు పైకెత్తుతూ ఉంటాడు. అది చూసి సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మహాదేవయ్య ఇదంతా కూడా పక్కా ప్లాన్తో చేయించాడని తెలిసి సత్య అయితే ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.